యువరాణి మరియు పిల్లి వివాహం. ఒక గొప్ప రాజ్యంలో రాజు విజయ్ తన కుమార్తె యువరాణి చంద్ర రాకుమారుడు జయంత్ను వివాహం చేసుకోవాలని నిర్ణయించుకున్నాడు. యువరాణి చంద్రకు రాణి అనే తన ప్రియమైన తెల్లపిల్లి అంటే చాలా ఇష్టం. పొరుగు రాజ్యానికి చెందిన రాకుమారుడు జయంత్ అందమైన మరియు దయగలవాడు. ఒకరోజు రాజు విజయ్ జయంత్తో చంద్ర వివాహం గురించి తన నిర్ణయాన్ని ప్రకటించాడు. చంద్ర అంగీకరించింది, కాని ఒక షరతు పెట్టింది. మొదట తన పిల్లి రాణికి వివాహం జరగాలి. రాజు ఆశ్చర్యపోయాడు, కాని తన కుమార్తెపై ఉన్న ప్రేమతో అంగీకరించాడు. అతను తన ముఖ్యమంత్రిని పిలిచి రాణికోసం రాజ్యంలో అత్యంత అద్భుతమైన పిల్లిని కనుగొనమని ఆదేశించాడు. ముఖ్యమంత్రి తన గొప్ప అన్వేషణను ప్రారంభించాడు. అతను నగరంలోని రద్దీగా ఉండే మార్కెట్లకు వెళ్ళాడు. అతను ప్రశాంతమైన గ్రామాలకు ప్రయాణించి అసాధారణమైన పిల్లుల గురించి అందరినీ అడిగాడు. ఒక గంభీరమైన అడవిపిల్లి గురించిన కథలు విని అతను అడవిలోకి కూడా వెళ్ళాడు. చివరగా ఒక ప్రశాంతమైన మఠంలో అతను రాజా అనే అందమైన, ప్రశాంతమైన మరియు చక్కగా అలంకరించబడిన పిల్లిని కనుగొన్నాడు. ముఖ్యమంత్రి రాజాను రాజభవనంలో ప్రవేశపెట్టాడు. యువరాణి చంద్ర మరియు రాణి ఇద్దరూ అంగీకరించారు. పిల్లుల కోసం రాజభవనంలో ఒక గొప్ప వివాహ వేడుకకు సన్నాహాలు జరిగాయి. పెద్ద సంగీతం, సందడిగా ఉండే జనం మరియు విస్తృతమైన అలంకరణలు ఉన్నాయి. పెళ్లిరోజున ఆ శబ్దం మరియు గందరగోళం రాజాకు చాలా ఎక్కువగా అనిపించింది. అతను భయపడ్డాడు. రాజా రాజభవనం నుండి తప్పించుకున్నాడు. రద్దీగా ఉండే గదులగుండా పరుగెత్తి నగరంలోకి అదృశ్యమయ్యాడు. యువరాణి చంద్ర చాలా బాధపడింది. ఆమె రాణి మరియు దాని పోయిన వరుడికోసం ఏడ్చింది. కొన్ని రోజుల తరువాత రాకుమారుడు జయంత్ రాజభవనానికి వచ్చి యువరాణిని చూడాలని కోరాడు. కాని ఆమె చాలా విచారంగా ఉండటం చూశాడు. తన పిల్లి రాణి సంతోషంగా పెళ్లి చేసుకునే వరకు తాను వివాహం చేసుకోనని ఆమె అతనికి చెప్పింది. ఇంతలో తన కుమార్తెను సంతోషంగా చూడాలని తహతహలాడుతున్న రాజు మరోసారి జిత్తులమారి ముఖ్యమంత్రిని పిలిపించాడు. మరొక పరిష్కారం కనుగొనండి అని అతను ఆజ్ఞాపించాడు. నా కుమార్తె ఆనందం మరియు ఈ వివాహం దానిపై ఆధారపడి ఉంది. ఈసారి ముఖ్యమంత్రికి ఒక తెలివైన ఆలోచన వచ్చింది. కొత్త పిల్లిని వెతకడానికి బదులుగా పారిపోయిన రాజాను తిరిగి తీసుకురావడమే ఉత్తమ మార్గమని అతను నిర్ణయించుకున్నాడు. అతను నగరం వీధుల్లో, సందులలో మరియు తోటలలో తప్పిపోయిన పిల్లికోసం వెతకడం ప్రారంభించాడు.
చాలా గంటల వెతుకులాట తరువాత అతను ఒక పాత బేకరీ వెనుక ఒక ఖాళీ పిండి బస్తాల కుప్పలో రాజా దాక్కుని ఉండటాన్ని కనుగొన్నాడు. పిల్లి భయపడి ఆకలితో ఉంది. ముఖ్యమంత్రి మెల్లగా మాట్లాడి ఒక చిన్న చేపముక్కతో దానిని బయటకు రప్పించాడు. రాజాను తిరిగి రాజభవనానికి తీసుకువచ్చినప్పుడు ముఖ్యమంత్రికి తెలుసు పిల్లి ఇంకా భయంతో ఉందని. మరొక పెద్ద వేడుక దానిని మళ్లీ పారిపోయేలా చేస్తుందని అతను ఆందోళన చెందాడు. అప్పుడే అతనికి ఒక అద్భుతమైన ఆలోచన వచ్చింది. అతను ఒక గిన్నెడు చిక్కటి, సువాసనగల పాలమీగడను తీసుకుని రాజా మృదువైన బొచ్చుకంతా పూశాడు. మీగడ పూసిన రాజాను రాణికి చూపించినప్పుడు ఆ రుచికరమైన వాసనకు ఆమె వెంటనే మంత్రముగ్ధురాలైంది. ఆమె రాజాను సమీపించి గురక పెడుతూ అతని బొచ్చునుండి మీగడను సంతోషంగా నాకడం ప్రారంభించింది. రాణి యొక్క ఆప్యాయత రాజా భయాన్ని పోగొట్టింది మరియు అతను కూడా గురక పెట్టడం ప్రారంభించాడు. తన ప్రియమైన రాణి తన పోయిన వరుడితో తిరిగి కలిసి ఇంత సంతోషంగా మరియు సంతృప్తిగా ఉండటం చూసి యువరాణి చంద్రదుఃఖం మాయమైంది. ఆనందంతో నిండి ఆమె రాకుమారుడు జయంతును వివాహం చేసుకోవడానికి అంగీకరించింది మరియు వారి స్వంత అద్భుతమైన వివాహం రాజ్యం అంతటా జరుపుకోబడింది. ఈ కథలోని నీతి ఏమిటంటే, కొన్నిసార్లు గొప్ప సమస్యలకు ఊహించని తెలివైన పరిష్కారాలు అవసరం మరియు నిజమైన ఆనందానికి మార్గం తరచుగా ఇతరుల ఆనందం ద్వారా కనుగొనబడుతుంది, కొంచెం మీగడ సహాయంతో.